వికారాబాద్ జిల్లాలోని ప్రసిద్ధి చెందిన క్షేత్రమైన జుంటుపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయానికి భక్తులు, ప్రజాప్రతినిధులు భారీ ఎత్తున తరలివెళ్లి స్వామివారిని దర్శించుకున్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం యాలాల మండలంలోని ప్రసిద్ధి చెందిన శ్రీ జుంటుపల్లి సీతారామచంద్ర స్వామి దేవాలయంలో శ్రీరామనవమిని పురస్కరించుకుని బుధవారం భక్తులతో దేవాలయమంతా రద్దీగా మారింది. శ్రీరామ నామస్మరణతో ఆలయ ప్రాంగణంలో సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వాహకులు వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలను చూసేందుకు భక్తులు, ప్రజాప్రతినిధులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి వేరువేరుగా స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా రంజిత్ రెడ్డి మాట్లాడుతూ కొన్ని సంవత్సరాల నుంచి గత చరిత్ర ఉన్న శ్రీరామచంద్రుల జుంటుపల్లి స్వామిని దర్శించుకోవడం జరిగిందన్నారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నట్లుగా తెలిపారు. ఎన్నికలకు ముందే రాజకీయాలు ఉంటాయని, ఆ తర్వాత ప్రజాప్రతినిధులందరూ కలిసి పనిచేయాలని పేర్కొన్నారు. మరోవైపు దేవాలయానికి వెళ్లే రోడ్డు విషయంలో నిర్లక్ష్యం జరిగిందని క్షమించాలని అన్నారు. అలాగే తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ తాండూరు ప్రజలందరికీ శ్రీరాముని ఆశీస్సులు ఉండాలని శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేశారు. శ్రీరాముని మాదిరిగానే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన జరుగుతుందని అన్నారు.
శ్రీరామ నేను అన్నదాన్ని ఫస్ట్ మాట్లాడు, శుభాకాంక్షలు చెప్పాలా వద్దా? నేనే కావాలి అందరికీ. ముందుగా తాండూరులో ఇవాళ శ్రీరామ నవమి సందర్భంగా ఇక్కడ రావడము, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అన్న మనోహర్ రెడ్డి గారి సమక్షంలో, పెద్దలు, మా కాంగ్రెస్ నాయకులు అందరి సమక్షంలో ఇవాళ నిజంగా కళ్యాణంలో పాల్గొనడము, ఆ అందరు అక్షంతలు చల్లడంలో అందులో పాల్గొనడం చాలా చాలా సంతోషం. ఇక్కడ ఉన్న అక్కా చెల్లెలు, అన్నదమ్ములు ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చిన అంటే అరణ్యవాసం తర్వాత ఎప్పుడైతే శ్రీరాముడు ఇక్కడ వెలిచిండో అప్పటికెళ్ళి దీనికి ఎంత ఎంత గొప్ప చరిత్ర ఉందో అందరికీ తెలుసు. ప్రతి ఏడా మన శ్రీరామనవమి రోజు ఇంత ఇంత పెద్ద ఎత్తున అందరు భక్తులు వస్తుండ్రు, కళ్యాణంలో పాల్గొంటుండ్రు. అందరు ఇంత భక్తి శ్రద్ధలతో అక్షంతలు వాళ్ళే స్వయాన తీసుకొచ్చి, వాళ్ళు పండించిన పంట తీసుకొచ్చి అక్షంతల రూపంలో ఇక్కడ చల్లడం చాలా చాలా సంతోషం. నిజంగా శ్రీరాముని చరిత్ర వింటే ఉంటుంటే అప్పుడు శ్రీరామచరిత్ర చంద్రుడైతే ఎప్పుడైతే పట్టాభిషేకం తర్వాత, ఎప్పుడైతే పట్టాభిషేకం పూనిన తర్వాత ప్రజలకు ఎంత మంచి పాలన అందించిండు, అందరినీ ప్రజాపాలన అని చెప్పి ప్రతి ఒక్కరు బాధలు ఆయన్నే స్వయాన ఊరూరు వెళ్ళి వాళ్ళ బాధలు తెలుసుకొని చేసిన శ్రీరామచంద్రుడే ఆదర్శంగా ఉండాలి ప్రజానాయకులకైనా, ఎక్కడ రాష్ట్రంలో అయినా, కేంద్రంలో అయినా.
అలాంటి శ్రీరామచంద్రుడు ఎన్ని బాధ, అరణ్యవాసం వెళ్ళినప్పుడు మనం చూసినాం, లవకుశులు ఎంత బాధపడ్డారు. వాళ్ళ శ్రీరాముని చరిత్రను తెలిపేదమమ్మా, తమ శీలవతి సీత కథ వినుడు ఓయమ్మ అని. ఈ చరిత్ర శ్రీరాముని టీవీ చూస్తుంటే ఎవరైనా ముగ్ధులైతారని చెప్పి చెప్తూ అందరూ శ్రీరాముని దేవునిలా కొలవాలని చెప్పి అనుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబోయే ఎలక్షన్లో ప్రజలందరూ సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలని, శ్రీరామచంద్రుడు ప్రజాపాలనలో ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలని ఎలా కోరుకున్నారో అలానే నేను కూడా కోరుకున్నాను. సుఖ సంతోషాలతో ఉండాలంటే వాళ్ళ బాధలను తీర్చే విధంగా శ్రీరామచంద్రుడు ఆ రోజు పరిపాలన అందించినట్టు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఏవైతే గ్యారంటీలు ఇచ్చిండో అవన్నీ అమలు డైరెక్షన్లో వెళ్తున్నారు కాబట్టి ఆ దిశలో ప్రతి ఒక్కటి అమలు కావాలని చెప్పి అందరూ సంతోషంగా ఉండాలని. నాకు కూడా రాబోయే ఎలక్షన్లు ఉన్నాయి, డెఫినెట్గా విజయం చేకూరాలని నా వంతు నేను కూడా కోరుకున్నాను. చేవెళ్ళ ప్రజలకు, అక్కాచెల్లెలు, అన్నదమ్ములందరికీ మరోసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంతకుముందు చెప్పినట్టు అందరం సంతోషంగా ఉందాం. రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలు ఓన్లీ 6 నెలల ముందే రాజకీయాలు మాట్లాడాలని నేను పదే పదే గత 5 సంవత్సరాల కూడా చెప్తున్నాను. సరే, ఇక రాబోయే నెల రోజులు ఎలా రాజకీయాలు మాట్లాడుకుంటాం, దాని తర్వాత కూడా అందరం కలిసిమెలిసిగా ఉందాము, అందరం కలిసికట్టుగా ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. రెడ్డి అన్న మాట్లాడుతున్నాడు, అవన్నీ శాంక్షన్ అయ్యి కాంట్రాక్టర్ లేటుగా ఆలస్యంగా పనులు మొదలెట్టిండు కాబట్టి ప్రాబ్లం అయింది. మీ ఇద్దరం కన్సర్న్ ఆఫీషియల్స్తో మాట్లాడినాం, కాంట్రాక్టర్తో మాట్లాడినాం, బతిమలాడినాం కూడా రోడ్ పని చేయమని. కొంచెం లేట్ అయింది, చాలా క్షమించాలని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజల్ని కోరుకుంటున్నాం.
తాండూరు నియోజకవర్గ ప్రజలకు ఒక ఇష్టమైనటువంటి దేవుడు. ఈరోజు తాండూరు నియోజకవర్గ ప్రజలు ఎక్కడ ఎన్ని పనులున్నా కానీ తప్పకుండా శ్రీరాముని ఇక్కడికి వచ్చి వాళ్ళు స్వతహాగా పండించినటువంటి పంటని అక్షంతల ద్వారా అక్షంతలు తీసుకొచ్చి శ్రీరామ కళ్యాణంలో పాల్గొనడమే ఇక్కడ ఉన్నటువంటి యావత్ తెలంగాణ కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, మహారాష్ట్రలో ఉన్నటువంటి రైతాంగం కూడా అందరూ కూడా, దాంతోపాటు తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగం ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఆ అక్షంతలు స్వామివారికి సమర్పించుకొని అందరం బాగుండాలా, తాండూరు నియోజకవర్గ ప్రజలు మంచి వర్షాలు పడాలా, మంచి పాడి పంటలు పండాలా, ఆయుర ఆరోగ్యంగా ఉండాలని చెప్పి తాండూరు ప్రజలు బాగుండాలని చెప్పి ఆ శ్రీరాముని కోరుకోవడం జరిగింది. శ్రీరాముడు ఏ విధంగా అయితే పాలించాడో ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా వారిని ఆదర్శంగా తీసుకొని తప్పకుండా ఏదైతే ఆ రోజు 6 గ్యారంటీలు ఇచ్చిండో శ్రీరాముని కృప వల్ల అన్ని కూడా ఇంప్లిమెంట్ చేసి తెలంగాణలో తెలంగాణ ప్రజల మనోభావాలని తప్పకుండా వాళ్ళ ఆశీర్వాదం పొందుతాము. రేపు రాబోయే ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా 15కి 15 సీట్లు కంపల్సరీ గెలుస్తాం. దాంట్లో గెలిచే సీటు కూడా చేవెళ్ళ కూడా ఫస్ట్ కూడా ఉంటుందని చెప్పి కూడా ఈ జుంటుపల్లి రామస్వామి ముందర తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి పనులు కూడా ఇప్పుడే సోదరుడు అడిగిండు, రోడ్లు ఉన్నాయి. వాస్తవంగా రోడ్ల వ్యవస్థ కాదు, రోడ్లు ఖచ్చితంగా బాగా చేస్తాం. రోడ్లనే కాకుండా కూడా జుంటుపల్లి రామస్వామి అంటే ఎంతో ఇష్టమైనటువంటి దేవుడు. అనుకున్నటువంటి అభివృద్ధి మాత్రం జరగలేదు. భద్రాచలం తర్వాత సెకండ్ రామస్వామి అని చెప్పి జుంటుపల్లికి పేరుంది, కానీ ఇక్కడ అభివృద్ధి జరగలేదు. అన్న రంజిత్ అన్న గారి సహకారంతో నేను, గౌరవ ముఖ్యమంత్రి గారు మన పక్కనే ఉంటాడు కనుక వారి సహకారంతో నెక్స్ట్ ఇయర్ వరకు మాత్రం ఖచ్చితంగా మార్పు అనేది జుంటుపల్లి రామస్వామి దగ్గర ఉంటుంది. మేమిద్దరం కలిసి గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో జుంటుపల్లి రామస్వామిని ఇక్కడ ఈ టెంపుల్లో ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతం కూడా మార్పు తీసుకొస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తాను. రాముల వారి సన్నిధిలో పాల్గొనడం, వారి దగ్గరుండి వారి కళ్యాణాన్ని వీక్షించడం చాలా అనుభూతిగా ఉంది, చాలా బాగుంది. ప్రజలు కూడా సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కూడా శ్రీరాముని కోరడం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.